మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
हिंदी में बोलिए।
आप कहाँ से आ रहे हैं?
अच्छा अच्छा।
आपका नाम?
बहुत अच्छा।
ఏ ఊరు మంది?
అనకాపల్లి.
అరే మామ, కష్టపడకుండా బరువు తగ్గాలంటే ఏం చేయాలిరా?
స్వీట్స్ బాగా తిను.
స్వీట్స్ తింటే బరువు బాగా పెరుగుతారు కదరా.
నిజమే, కానీ స్వీట్స్ తినడం వలన షుగర్ వస్తుంది. షుగర్ వస్తే బరువు బాగా తగ్గుతారు కదా.
మగవారికి బీపీ ఎందుకు వస్తుందో తెలుసా? బి అంటే భార్య, పి అంటే పెట్టే టార్చర్ వల్ల. ఎంత దారుణం, ఎంత అన్యాయం! పెళ్ళం మీద మొగుడు జోకు వేస్తే చంపేస్తారా? మగవాళ్ళంతా కలిసికట్టుగా పోరాడే సమయం ఆసన్నమైనది. ఇంతకీ ఏం జరిగింది చూడండి మరి.
ఏమండి, ఒకవేళ మీకు కోటి రూపాయలు లాటరీ తగిలింది అనుకోండి, అదే రోజు నన్ను ఎవరైనా కిడ్నాప్ చేసి కోటి రూపాయలు అడిగారు అనుకోండి, మీకు వచ్చిన కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి నన్ను తెచ్చుకుంటారు కదండి. పిచ్చిదానా, ఒకటే రోజు రెండు లాటరీలు ఎవరికైనా తగులుతాయంటే 100 సార్లు చెప్పుంటాను నా మీద జోకులే బాకని.